హలో ఫ్రెండ్స్, అందరికీ ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలు అండి. ఇదైతే న్యూ ఇయర్లో నా first video. Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. మీరందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని అయితే ప్రార్థిస్తున్నాను. హ్యాపీ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అందరూ బాగా చేసుకున్నారా అండి? ఇంకా ఈ వ్లాగ్ వచ్చేటప్పటికి ఇదైతే క్రిస్మస్కి ముందు తీసిన వీడియో అండి. ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను, బాగా లేట్ అయిపోయింది. ఇంక ఇదైతే మేము చీరాలైతే వెళ్తున్నామండి. చీరాలకి కొంచెం షాపింగ్ పని ఉంటే వెళ్తున్నాము. ఇంకా దాని గురించిన వీడియో అండి. ఇక్కడ ఎక్కడికి వెళ్ళాము ఏంటి అవన్నీ చూపిస్తున్నాం చూడండి. ఇదిగోండి, క్రిస్మస్కి షాపులు అన్నీ కూడా ఫుల్గా రెడీ అయిపోయినాయి. క్రిస్మస్ సామాన్లు అన్నీ కూడా పెట్టేస్తున్నారు. ఇంక ఇక్కడ మా వదినకైతే షాప్ ఉందండి. ఆ షాపులో కొన్ని వస్తువులు అయితే కావాలని చెప్పని వచ్చింది. కొన్ని రిటర్న్ ఇవ్వాల్సి ఉంటే రిటర్న్ ఇచ్చేసి మళ్ళీ కావాల్సిన అన్నీ కూడా ఆర్డర్ చేస్తుంది. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ బయటకు వచ్చేసాము. ఇంకొక హోల్సేల్ షాప్కి అయితే వెళ్ళింది. అక్కడ కూడా కావాల్సినవి అన్నీ కూడా ఆర్డర్ చేస్తూ ఉంది. నేను ఇంకా కాసేపు బయట కూర్చుందామని ఊరినే బయట కూర్చొని చుట్టూతా కొంచెం ఊరినే షూట్ చేశాను మీకు చూపిద్దామని. ఇవన్నీ కూడా హోల్సేల్ షాపులు అండి. కిరాణా షాప్కు సంబంధించినవి, అలాగే ఫ్యాన్సీ స్టోర్కి సంబంధించినవి అన్నీ కూడా ఇక్కడే దొరుకుతాయి. ఇంకా మేమైతే ఇక్కడ చిప్స్ షాప్కి వచ్చామండి. ఇక్కడ ఈ చిప్స్ షాప్లో మేము కూడా కొన్ని చిప్స్, అలాగే జీడిపప్పు పచ్చళ్ళు తీసుకున్నాము. ఆనియన్ రింగ్స్ అయితే మా బాబుకి ఇష్టం అండి. మేము ఆనియన్ రింగ్స్ అవన్నీ కూడా తీసుకున్నాం. తను తీసుకుంటుంటే నేనైతే షూట్ చేశాను, అందుకే నేను వీడియోలో కనపట్టలేదు. ఇంకా మ్యాక్రోనీ అయితే తీసుకుంటున్నాను అండి. పాస్తా మా పిల్లలకైతే చాలా ఇష్టం. ఎప్పుడన్నా ఒక్కసారి అయితే తప్పులేదు కదండి. రెగ్యులర్గా అయితే తినకూడదు కానీ ఎప్పుడన్నా ఒకసారి అయితే తీసుకోవచ్చు. ఇదంతా కూడా హోల్సేల్ షాప్ అండి. అన్నీ కూడా పచ్చళ్ళు, అదిగోండి జీడిపప్పు, ఇవన్నీ కూడా హోల్సేల్ షాప్ ఇది. అన్నీ కూడా వేరే షాపులకి హోల్సేల్గా వేస్తూ ఉంటారు. ఇంక ఇది వచ్చేటప్పటికి ప్లేట్లు చూస్తున్నాం ఏంటి అనుకుంటున్నారా? శబరిమల వెళ్తున్నారని వీడియో పెట్టాను కదండి. శబరిమల ప్రసాదంతో పాటు అక్కడికి ఉంచి వచ్చిన ప్రసాదంతో పాటు ఈ ప్లేట్ కూడా ఒక్కొక్కరికి గిఫ్ట్గా అంటే గుర్తుగా ఉంటుంది కదండి, మెమరీగా. ఫస్ట్ టైం వెళ్ళి వస్తున్నాడు కదా, అందుకని అందరికీ కూడా 25 ప్లేట్స్ అయితే తీసుకుందండి. రిలేటివ్స్ అందరికీ కూడా ఇవ్వడం కోసం అలా అయితే తీసుకుంది. అలాగే తన తేజస్విని న్యూ మ్యారీడ్ కదండి, తన కోసం అయితే పీలరు కొన్ని అవసరమైనవి ఉంటాయి కదండి. అలాగే ఆయిల్ can, విస్కరు అవన్నీ కూడా తీసుకుంది వదిన. న్యూ మ్యారీడ్ కాబట్టి అన్నీ కొన్ని కొన్ని ఉంటాయి, కొన్ని ఉండవు కాబట్టి అవసరమైనవి కొన్ని అలాగే తీసుకుంది. నేనైతే ఈ స్టాండ్ తీసుకున్నానండి కేక్ బేకింగ్ కోసమని. నా దగ్గరదైతే ఇరిగిపోయింది, అందుకోసమని కొత్తదైతే నేను కూడా ఒకటి తీసుకున్నాను. ఇంకా నేనైతే ఏ షాపింగ్ అయితే చేయలేదండి. అక్కడ స్నాక్స్ షాప్లో మాత్రం వడియాలు అలాగే జీడిపప్పు అయితే తీసుకున్నాను. ఇక్కడైతే ఓన్లీ ఈ స్టాండ్ ఒకటే తీసుకున్నాను నేను.
ఇదైతే పక్క రోజండి. ఇంకా అన్బాక్సింగ్ మీషోలో అయితే ఆర్డర్ పెట్టినవి అయితే వచ్చినాయండి. ఇదైతే డ్రై ఫ్రూట్ క్రెటరు. వీటి రివ్యూ వచ్చేటప్పటికైతే నెక్స్ట్ టైం వీడియోలో అయితే అప్లోడ్ చేస్తానండి. నాకైతే బాగా నచ్చింది. అంటే లైవ్లో మీకైతే చేసి చూపించాలి కదండి, అందుకోసమని ఓన్లీ నేను చెప్తున్నాను. నాకైతే బాగా నచ్చింది. బాదాం అయితే మంచిగా స్లైసెస్ స్లైసెస్గా అవుతుంది. కొంచెం జీడిపప్పు అయితే కొంచెం పొడిమవుతుంది. నీట్గా ఉంది, బాగుంది. ఇంక ఇది వచ్చేటప్పటికండి బ్యాగ్స్, 2 బ్యాగ్స్ కాంబో ఆఫర్ అండి. 2 బ్యాగ్స్ కాకపోతే ఒక ఇదే ఏమైందంటే 2 కలర్స్ వస్తాయి అనుకున్నాము. దాంట్లో చూపించటం అయితే 2 కలర్స్ కలిపి ఒక కాంబోగా చూపించారు. కానీ పంపించటం మాత్రం 2 ఒకే కలర్లో పంపించారు. ఇంకా నేను అనుకున్న ఇంకా పోనీలే ఇద్దరు కొట్టుకోకుండా ఉంటారు, అన్నదమ్ముళ్ళు కూడా ఇద్దరు ఒకే కలర్ తీసుకుంటారులే అని సాటిస్ఫై అయ్యాను. కానీ ఫస్ట్ అయితే వేరు వేరు కలర్స్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేశాను. అలాగే ఉంది దాంట్లో, కాకపోతే వేరు వేరు కాకుండా ఒకటే ఇచ్చారు. పర్వాలేదులే, కానీ క్వాలిటీ మాత్రం బాగుందండి. జిప్స్ కూడా 2 ఇచ్చారు, వెనకాల జిప్స్ 2 ఇచ్చారు, అలాగే పై జిప్ కూడా ఒకటి ఇచ్చారు. బాగుంది. కలర్స్ కూడా సేమ్ నేను అనుకున్న కలరే, కానీ నెక్స్ట్ ఇంకో కలర్ అయితే రాలేదు. అది కాకుండా సేమ్ ఒకే కలర్లో 2 అయితే ఇచ్చారు. ఇంకేంటిది పింకీ పింకీగా ఉంది, ఏం చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇదైతే అండి శారీని టాప్ లాగా కుట్టాను. అది తీసుకెళ్ళిద్దామని అంజలి వదిన వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరాను. నిన్న చీరాలు వెళ్ళినప్పుడు తీసుకెళ్ళటం అయితే మర్చిపోయాను. ఇంకా అదైతే తీసుకెళ్ళి ఇవ్వగానే వదిన ఇలా పెట్టుకొని చూసి నాకు బాగుందా వదిన అంటూ ఉండే కాసేపు అలా జోక్ చేసింది. ఇంకా అక్కడి నుంచి అయితే కొంచెం ఎండ బాగా ఉందన్నమాట. ఇంకా అందుకని సుగంధ తాగొద్దాం రా వదిన, మన షాప్ దగ్గరే వీళ్ళు హాస్టల్ ఉందన్నమాట అండి. ఇక్కడ ఆ హాస్టల్ దగ్గర వెనకాల బట్టలన్నీ ఆరేసి ఉన్నాయి కదండి, అది హాస్టల్, గర్ల్స్ హాస్టల్. అక్కడ తనైతే చూసి షూట్ చేస్తుంటే ఏంటి అని చెప్పని నవ్వుతుంది. ఇట్లా యూట్యూబ్ ఉంది, యూట్యూబ్లో పెట్టుకునిద్ది మా వదిన అని చెప్తుంటే నవ్వుతుంది. తనైతే మన ఛానల్ కూడా ఓపెన్ చేసి చూసి అప్పుడే సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ఇంకా అదైతే చూస్తూ ఉంది. సుగంధ అయితే అయిపోయిందండి, చేసిచ్చింది. టేస్ట్ అయితే చాలా బాగుంది, సూపర్ ఉంది. అప్పటికప్పుడు చేశారు కదా, చాలా బాగా అనిపించింది. ఇంకా వదినైతే 2 గ్లాసులు వదిలే వదిన, ఇప్పుడే నేను తాగాను, ఈ గ్లాసులోనే ఇద్దరం చెరో సగం తాగుదాము అని చెప్పి అని అనింది. కానండి గ్లాసులో కొంచెమే పోసుకొని మొత్తం నాకే ఇచ్చేసింది. కొద్దిగా ఫార్మాలిటీకి ఇంకా ఊరినే అలా తీసుకుంది, తీసుకోలేదు అనుకోకుండా ఇంకా తీసుకొని తాగుతున్న ఇంతలోనే ఏదో కులు జోకేసింది, అందుకే నవ్వలేక చచ్చాను, అందుకే అలా నవ్వుతూ ఉన్నాను. సగం తాగుతున్నాక ఇప్పుడు చీర్స్ కొట్టుకున్నారా అంటే చీర్స్ కొట్టమని చెప్పని అడుగుతుంది. సగం తాగాక చీర్స్ ఏంటి వదినా అంటే ఏం కాదులే పర్లేదులే అని చెప్పని మళ్ళీ చీర్స్ కొట్టి తాగామండి. ఏదో సరదాగా కాసేపు ఫన్. అదిగో చూసారు కదండి, అలా చీర్స్ కొట్టుకొని తాగామని చెప్పని చీర్స్ కొట్టింది. ఏమైంది మనం తాగేది సుగంధానా థమ్సప్ వదిన అంటే థమ్సప్ అయినా సుగంధ అయినా ఒకటే, ఏం కాదులే అంటూ జోక్స్ వేస్తుంది. ఇదిగోండి ఇంక ఇక్కడికి వచ్చేటప్పటికి అంజలి వదిన వాళ్ళ అమ్మాయి అండి. మొన్న మ్యారేజ్ వీడియో పెట్టాను కదా, ఈ అమ్మాయిదేను. కొంచెం ఫోటో ఫేస్ అయితే చూపించలేదు, ఎందుకంటే కరెక్ట్గా ఉంటే నీట్గా రెడీ అయ్యి ఉంటే తీయచ్చు కదండి, అలా అంటే అలా ఉంటే తీయకూడదు కదండి. అమ్మాయి అయితే నైటీ మీద ఉంది, అందుకని నేనైతే వీడియో తీయలేదు, అమ్మాయిని చూపించలేదు. ఇదైతే బ్యాంగిల్ మొత్తం థ్రెడ్తో కవర్ చేసేసిందండి, సిల్క్ థ్రెడ్ తోటి. ఇంకా నేనైతే ఇలా కాసులతోటి అయితే చుట్టూతో వర్క్ చేస్తున్నాను. చాలా బాగా వచ్చింది బ్యాంగిల్ అయితేను. విడిగా మొన్న నిన్న వెళ్ళాం కదా చీరాల, అక్కడే తీసుకున్నామండి. అదైతే షూట్ చేయలేదు నేను, ఇంకా కుదరదు కదండి అన్నీ షూట్ చేయాలంటే వెళ్ళిన చోటల్లా షాపింగ్కి కొన్ని తీయలేం కదండి, షూట్ చేయలేం కదా. ఇంకా అలా అయితే ఇవి ఎక్కడ తీసుకున్నాను ఏందని అయితే షూట్ చేయలేదు. ఈసారి వెళ్ళినప్పుడు కంపల్సరీ ఎక్కడ తిరుగుతాయి ఏంటి అవన్నీ కూడా చూపిస్తాను. ఇంకా కాసులకి పైన హోల్ ఉంటుంది కదండి, ఆ హోల్ని అయితే కట్ చేసేస్తున్నాను. ఎందుకంటే అది స్పేస్ ఇదిగా కనపడుద్ది కదా, రౌండ్గా ఉండదు కదా, పైన అలా కోలగా వచ్చింది కనపడుద్ది కాబట్టి ఎక్స్ట్రా వచ్చింది అయితే కట్ చేసేస్తున్నాను.
ఇలా అయితే కాసులన్నీ గాజు చుట్టూతా అంటించేసుకున్నానండి. చుట్టూతా చూస్తున్నారు కదండి, చాలా అందం వచ్చేసింది గాజుకి కాసులు చుట్టూతా అంటించేటప్పటికి. ఇప్పుడు ఈ కాసులు పెట్టేసినాక వాటి మధ్యలోకి ప్లెయిన్గా అనిపిస్తూ ఉంది కదా, అందుకోసమని స్టోన్ లేస్ అయితే ఉంటుంది కదండి, ఆ స్టోన్ లేస్ అయితే తీసుకొని మిడిల్స్లో అయితే పెడదామని అనుకుంటున్నానండి. ఇదిగోండి అదే ఆ స్టోన్ లేసు. అది కూడా ఎన్ని ఇంచులు పెడితే అదే అంటే I mean ఎన్ని స్టోన్స్ పెడితే బాగుంటుందా అని చూసుకుంటున్నాము. ఫస్ట్ అయితే 4 అనుకున్నాము, మళ్ళీ కాదు 3 అయితే సరిపోతుంది, మరీ చివరి దాకా వస్తే బాగోదు వద్దు అన్నారు వదిన. ఇంకా అందుకని తనకు నచ్చినట్లు చేయాలి కదా, అందుకని 3 3 స్టోన్స్ అయితే పెట్టాము. బాగా వచ్చింది బ్యాంగిల్స్ అయితేను. చేసుకునేది మనమే కాబట్టి మనకు నచ్చినట్టు కస్టమైజ్ అయితే చేసుకోవచ్చండి. ఇంకా చూస్తున్నారు కదండి, ఇంకా స్టోన్ లేస్ అయితే పెడుతున్నాను. 3 3 స్టోన్స్ డివైడ్గా కట్ చేసుకున్నాను. అది కూడా 4 అనుకొని కాదని 3 అనుకున్నాం కదండి, 3 అయినా కూడా చాలా బాగా సెట్ అయింది. మిడిల్లోకి కరెక్ట్గా దానికి కాస్కి మధ్యలో మిడిల్లో అయితే పెట్టిన. ఇవైతే అంతకుముందు చేసిన బ్యాంగిల్స్ అండి, తేజస్విని చేసింది. చూడండి లాస్ట్కి అయితే ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చింది. అయ్యా బాబా, ఇంతకీ అస్సలు విషయం చెప్పనే లేదండి, మర్చిపోయాను.
ఇదే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ కానీ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఎన్నో సరికొత్త వ్లాగ్స్తో మీ ముందుకైతే వస్తాను. చూస్తున్నారు కదండి, గాజులు అయితే రెడీ అయిపోయింది. మీరైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching Nunna Surekha's channel. Please support me.